కార్యక్రమానికి మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గం నలుమూలల నుండి విశేషంగా కదలి వచ్చి మహబూబ్ నగర్ పట్టణాన్ని కాషాయమయం చేసినటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు దయచేసి బీజేపీ జెండా కార్యకర్తలు ఈ కోలాట బృందం ముందుకు వెళ్ళాలి. కోలాట బృందం దయచేసి మీ- మీ-
కోలాటం కొంచెం ముందుకు పోవాలి. అక్కడ ఫోర్ రోడ్స్ దగ్గర, ఫోర్ రోడ్స్ దగ్గర కొంచెం ముందుకు, మెడికల్ షాప్ ముందర నాలుగు రోడ్లు కూడలి దగ్గర కోలాట కార్యక్రమం జరపాలి. ముందుకెళ్ళాలి కోలాట కార్యక్రమం.
प्यार से बोलो, जोर से बोलो, प्यार से बोलो, भारत माता की, भारत माता की। मातरम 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 मातरम, भारत माता की। మిత్రులారా,
మరొక్కసారి, మరొక్కసారి మన సంకల్ప.